Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు నేను ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే బ్లాక్ బీన్స్తో కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీటిని రెగ్యులర్గా తీసుకోవడం కూడా హెల్త్కి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటుందండి. ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి. వెళ్ళి నా ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. రైస్లోకి, చపాతీలోకి, అన్నింటిలోకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. రాగి సంగటిలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీలో నేను పచ్చి బ్లాక్ బీన్స్ని యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఎండు ఉన్నట్లయితే ఓవర్ నైట్ నానబెట్టేసి వాటిని యూస్ చేసుకోవచ్చునండి. మా ఇంటి పక్క తోటలో అయితే పచ్చివి దొరికాయండి. నేను అందుకోసమే పచ్చివి తీసుకున్నానండి. ఇలా అన్నిటినీ కూడా క్లీన్గా వలిచి పెట్టేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి తగినంత వాటర్ వేసి అలాగే కొద్దిగా సాల్ట్ వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకుంటున్నానండి. 2 విజిల్స్ అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక సైడు ఇవి కుక్ అవుతుంటే ఇంకొక సైడు మనం మసాలా ప్రిపరేషన్ చూసేస్తామండి. ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్ని 2 తీసుకుంటున్నానండి. ఈ కర్రీలో ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకుంటేనే మనకి గ్రేవీ థిక్నెస్ రావడంలోనే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఆనియన్స్ వేసి కొద్దిగా వేగిన మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా వేపుకోవాలండి. ఈ రెసిపీలో ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాల్సిన అవసరం లేదండి, మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకున్న తర్వాత 2 టమోటాస్ని ఇలా మిక్సీ పట్టి పేస్ట్ వేసుకుంటున్నానండి. మీకు పేస్ట్ అవసరం లేదంటే అలాగే కూడా వేసుకోవచ్చునండి. అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసి మసాలా మొత్తాన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా మసాలా మొత్తం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కు సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బ్లాక్ బీన్స్ని వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే black beans వేసేసుకుంటున్నానండి. ఇలా సీడ్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఉడికించిన వాటర్ని వేస్ట్ చేయకుండా ఆ వాటర్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇందులో వాటర్లోనే ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి కాబట్టి నేను ఆ వాటర్ని వేస్ట్ చేయడం లేదండి. అలాగే గ్రేవీ థిక్నెస్ కోసం కొద్దిగా బ్లాక్ బీన్స్ని మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి. చివరగా కొద్దిగా గరం మసాలా వేసి కొత్తిమీర వేసి మరో 10 మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే black beans masala curry అయితే రెడీ అయిపోయిందండి. బ్లాక్ బీన్స్ని మిక్సీ పట్టిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, అందుకే చూపించడం లేదండి. మిక్సీ పట్టి వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. చూసారుగా, తక్కువ ఇంగ్రీడియంట్స్ సూపర్ టేస్టీగా ఉండే black beans masala curry అయితే రెడీ అయిపోయిందండి. Okay friends, thank you for watching. Take care. Bye.